అందరికీ శరణు శరణార్థులు. భక్త కనకదాసుల వారి యొక్క బాల్యంలో ఎన్నో అద్భుతమైనటువంటి సన్నివేశాల్ని మనము తెలుసుకుంటూ ఉన్నాము గత వీడియోల్లో. ఇప్పుడు కూడా ఆ కృష్ణుని యొక్క, ఆ బాలకృష్ణుని యొక్క లీలల్ని ఒక్కొక్కటి తిమ్మప్ప చూస్తూ ఉంటాడనమాట. తిమ్మప్ప మరుసటి రోజు అంటే ఆ కృష్ణుడు మాయమైన తర్వాత మరుసటి రోజు ఆ దేవాలయానికి వస్తాడు. నరసింహస్వామి దేవాలయం దగ్గర ఈ బాలకృష్ణుడు కనిపిస్తాడు. కనిపించి, ఏ బాలకృష్ణ, నిన్న భోజనం చేసిన తర్వాత నీవు ఎక్కడికి వెళ్ళావయ్యా, నేను అంతా వెతికానే అని అంటాడు. అప్పుడు ఆ బాలకృష్ణుడు ఎవరు? సాక్షాత్తు కృష్ణుడే కదా. తిమ్మప్ప, నా కోసం అందరూ వెతుకుతుంటారు, కానీ నేను ఎవరికి దొరకను. ఎవరో ఒకరికి, కోటికొకరికి నేను అలా కనిపిస్తానంతే, మిగతా వాళ్ళకి నేను ఎవరికి దొరకను అంటాడు. ఒక ఒక ఆచ అంటే ఒక భక్తిభావంలో చెప్తాడు అనమాట. తమాషాగా మాట్లా అంటే భక్తినే తమాషాగా మాట్లాడుతుంటాడు ఈ పిల్లవాడు. హా అందరే అంటాడు. అంటే అంటే ఏంటి, కోటికొకరు దొరుకుతానంటే ఏంటి, నేనేం అంత అమాయకుని కాదు, నాకు సరిగ్గా చెప్పు, నువ్వు కరెక్ట్గా సమాధానం చెప్పాలా అంటే ఆ పిల్ల ఆ తిమ్మప్పకి అర్థం కాదు. ఇది చాలా భావనాత్మకమైన, చాలా డీప్గా అంటేనే అర్థం చేసుకోవాలి. దీన్ని అర్థం చేసుకోవాలంటే భక్తిని అర్థం చేసుకోవాలి. కానీ చిన్న పిల్లవాడైనటువంటి తిమ్మప్పకి అర్థం కాదు. ఏం చెప్తున్నావు తిమ్ కృష్ణ, నాకేమి అర్థం కావడం లేదు. నువ్వు దొరకాలంటే ఎవరికో ఒకరికి దొరుకుతావా, ఏం నీ చెప్పేది, తమాషాగా ఉంది తప్ప నాకేం అర్థం కాలేదంటాడు. చూడప్ప తిమ్మప్ప, ಎಲ್ಲ ಕೃಷ್ಣನ್ನ ಅದೇ ಆ ಕೃಷ್ಣನ ಜೀವನಿ ಪೂರ್ತಿ ಹುಡುಕ್ತಾನೇ ಇರ್ತಾರೆ. ఆ కృష్ణుని ప్రతి ఒక్కరు వెతుకుతానే ఉంటారు. కొంతమంది తన జీవితాంతం వెతుకుతుంటారు. ಆದರೆ అతను అందరికీ దొరకడు అని అంటాడు. కృష్ణన్న ఎల్లప్ప అడుగుతారే అంటే కృష్ణుని యాడప్ప వెతుకుతారు అని అడుగుతాడు మన తిమ్మప్ప. అంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి అర్చకులు, అంటే అర్చకుడు ఉంటాడు అక్కడ, పూజ పూజారి పురోహితుడు. అప్పుడు పురోహితుడు కూడా ఏమంటాడంటే, తిమ్మప్ప, ఎక్కడ కృష్ణుని వెతుకుతారప్ప ప్రజలు? అందరూ కూడా డబ్బు కోసము, సుఖము కోసము, వైరాగ్య అంటే వైభోగం కోసమే వెతుకుతారు తప్ప దేవుణ్ణి ఎవరప్ప వెతికేది, దేవుణ్ణి ఎవరప్ప పూజించేది? అందరూ వాళ్ళ వాళ్ళ స్వార్థానికి అంటే డబ్బులు, సుఖము, వైభోగము ఇది మాత్రమే ప్రజలు వెతుకుతారు తప్ప దేవుణ్ణి అంటే కృష్ణుని వెతకరు అని అంటాడు. అప్పుడు కృష్ణుడు కూడా అంటాడు, అర్చకులే మీరు, ఓ పురోహితులే, గురువుగారు చాలా చక్కగా చెప్పినావు, ఇది నూటికి నూరు శాతము నిజం అంటాడు.
కాకపోతే ఈ తిమ్మప్పకి అసలు అర్థమే కాలే. అతను ఒకటి మాట్లాడతాడు, కృష్ణుడు ఒకటి చెప్తాడు, పిల్లవానికి అర్థం కాదనమాట. సరే అని చెప్తూ కృష్ణుడు అంటాడు, సరే నీవు ఇంకా చిన్న పిల్లవాడివి, పెద్ద పెద్ద విషయాలు నీకు అర్థం కావు అని అంటాడు. అన్నప్పుడు పక్కన తిమ్మప్ప అంటాడు, నువ్వు చిన్న పిల్లవాడివా, నువ్వు చాలా పెద్దవాడివప్పా, నువ్వు ఏమేమి విషయాలు చెప్తున్నావు నాకు అర్థం కాలేదు, కానీ నువ్వు చాలా పెద్దోడివి. అర్చకులే చూడండి, ఈ కృష్ణ ఉన్నట్టున్నట్లు మాయమైపోయినాడు, ఇప్పుడు చూస్తే ఏదేదో మాట్లాడుతున్నాడు, చాలా చిక్కు వయసులోనే చాలా మంచి బుద్ధివంతుడు ఇతను అని చెప్పి చెప్తాడు. అక్కడ నుంచి ప్రసాదాన్ని ఇస్తారు, ప్రసాదం తింటారన్నమాట ఇద్దరు. బయటకు వచ్చి దేవాలయం ప్రాంగణంలో కూర్చొని ఒకరికొకరు ఆ కృష్ణుడు మన తిమ్మప్ప కూర్చొని మాట్లాడుతూ ప్రసాదాన్ని తింటారు. ప్రసాదాన్ని ఎవరైనా ఆశతో తింటారా అని అంటాడు. నాకు గొత్తిల్లప్ప అంటాడు తిమ్మప్ప. అంటే ప్రసాదాన్ని ఎవరైనా ఆశతో తింటారా అని చెప్పి కృష్ణుడు అడిగితే తిమ్మప్ప నాకు తెలియదు అంటాడు. మరి ఏం ప్రసాదం బాగలేదా అంటాడు. ప్రసాదము బాగుంటుంది, కానీ ఈ ప్రసాదం కంటే కూడా రుచి అయింది ఇంకోటి ఉంది తెలుసా నీకు? ఈ ప్రసాదమే ఇంత రుచి ఉంది అంటున్నావు, ప్రసాదాని కంటే కూడా రుచి అయినది ఉంది అని అంటాడు. ఆ తిమ్మప్ప ఆశ్చర్యంతో ఏమిటది అంటే ఏదో తినే పదార్థం అనుకొని అంటాడు మన తిమ్మప్ప. ప్రసాదం కంటే యాక్చువల్గా ప్రసాదం చాలా తీయగా ఉంటుంది మామూలుగా, దీనికంటే రుచినా ఏమిటది అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, అది భక్తి. హృదయంలో భక్తి నిండితే జగత్తంతా కూడా రుచి అవుతుంది, జగత్తంతా కూడా తీపి అవుతుంది, ఇంకేమీ కాదు అంటాడు అంట. మనం భక్త రామదాసు సినిమాలో పాట ఇప్పుడు నాకు గుర్తొస్తా ఉందనమాట. ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా శ్రీరామ నీ నామమెంతో రుచిరా ఎంతో రుచి అనేటువంటి పాట చాలా అద్భుతంగా ఉంది. ఆ రకంగా భక్తి అనేది రుచి అని చెప్తాడు కృష్ణుడు అనమాట. అప్పుడు బాబా మన తిమ్మప్పకు అర్థం కాదు, భక్తి అంటే ఏమి కృష్ణ అంటే పూజారి పూజ చేసేటప్పుడు మంత్రాలు చెప్తూ చేస్తాడే అదేనా భక్తి, లేకుంటే పూజ చేయడమేనా భక్తి అంటాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, కాదు కాదు కాదు, భక్తి అంటే మనల్ని మనం దేవునికి అర్పించుకునేది.
అంటే ఎలా అంటాడు అంటే, ఈ కండ చక్కెర ఎలా ఉంటుందో, గట్టిగా ఉండేటువంటి కండ చక్కెర ఉంటుంది. ఆ కండ చక్కెర మనం నీళ్ళలో వేస్తే లేకుంటే పాలలో వేస్తే ఎలాగైతే కరిగిపోయి తన యొక్క రూపాన్ని మార్చుకుంటుందో, ఈ చక్కెర అనేటువంటి ఘన పదార్థము నీళ్ళలో కానీ పాలలో కానీ వేస్తే ఎలా కరిగిపోతుందో, పాలని తర్వాత చక్కెరని విడదీయలేమో, ఆ రకంగా మనము అర్పించుకోవాలి, లీనమైపోవాలి, ఆ దేవుడిలో లీనమైపోవాలి అంటాడు అనమాట. అంటే మనిషి యొక్క ఆ రూపమే మారిపోతుంది భక్తిలో. తన్ని తాను మర్చిపోతాడు. తన్ని తాను మరుస్తూ ఉన్నది దైవం ఒక్కటే అనేటువంటి భావించేటువంటి దాసుడు కావాలి అని చెప్పడం అనమాట. ఆహా అంటే అలా అంటే అది ఎలా అంటాడు అనమాట. అంటే చెప్తాడు కృష్ణుడు, పరిశుద్ధమైనటువంటి హృదయం ఉందా, ప్రసి పరిశుద్ధమైనటువంటి హృదయంతో నిన్ను నీవు దేవుడికి అర్పించుకోవాలి. అదే కృష్ణుణ్ణి నిన్ను కృష్ణుడు నిన్ను నీకు కనిపిస్తాడు అంటాడు. నీవు కృష్ణుని దర్శించాలి అంటే పరిశుద్ధమైనటువంటి మనస్సుతో అతన్ని నీవు కొల్చాలి, నిన్ను నీవు అర్పించుకోవాలి. అంటే అంటే ఏంటి, ఏం చేయాలి నేను అని అడుగుతాడు. అంటే దాసనాగಬೇಕು, దేవర సేవకనాగಬೇಕು. నీవు దాసుడు కావాలి, దేవునికి నీవు సేవకుడు కావాలి అని. దాస దాస సాహిత్యంలో చాలా అద్భుతంగా పాటలు పాడినాడు అనమాట. దాసనాగಬೇಕು, నిన్నంత ఆగಬೇಕು కనక నన్న నిన్నంత ఆగಬೇಕು అనేటువంటి కీర్తనలో ఎలా ఉండాలి, దాసుడు ఎలా ఉండాలి భక్తిలో అని చాలా కీర్తనలు రాస్తాడనమాట. హరిదాసు, ఈ హరిదాసు యొక్క కీర్తనలు కూడా అద్భుతంగా ఉంటాయి. మన కనకదాసుల వారు ఒక హరిదాసు కీర్తన రాస్తాడనమాట. అంటే పెద్దవాడైన తర్వాత ఈ అనుభవాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత అతను దాసుగా దాసుడిగా మారిన తర్వాత ఊరూరు తిరిగేటప్పుడు ఇది రాస్తాడు ఈ పాటని, ఈ కీర్తన. ఏమంటే, ಊರಿಗೆ ಬಂದರೆ ದಾಸಯ್ಯ ನಮ್ಮ ಕೇರಿಗೆ ಬಾ కండ్య దాసయ్య, ఊರಿಗೆ ಬಂದರೆ దాసయ్య ನಮ್ಮ కేರಿಗೆ బా కండ్య దాసయ్య, కొరళలు వనమాలే దాసయ్య నీ. అంటే ఇట్లా ఈ పాటని వేరే వీడియోలో నేను పూర్తి చెప్తాను ఈ కీర్తనని. అంటే ఆ దాస సాహిత్యంలో భక్తి అనేది చాలా ముఖ్యం. భక్తే దాస సాహిత్యంగా మారుతుందన్నమాట. అంటే భక్తుడు దాసుడుగా మారి భక్ దేవుణ్ణి కొలిచేటువంటి కీర్తనలే దాస సాహిత్యంగా చెప్పుకుంటాం.
అప్పుడు అంటే చిన్న వయసులో ఉన్నటువంటి తిమ్మప్పకి దాసనాగబేకా, అసలు దాసనాగడం అంటే ఎలా అతనికి పూర్తి అర్థం కాలేదు. దేవునికి నీవు అర్పించుకోవాలి, నీవు దాసుడు కావాలి అన్నప్పుడు పూర్తిగా అర్థం కాకున్నా ఆలోచించేది మాత్రం ప్రారంభించాడు అనమాట. సరే, నాకంటే కృష్ణుడు పెద్దవాడు, బహుశా అతనికి అన్నీ తెలిసే ఉండొచ్చు అనేటువంటి భావన అప్పుడు కలుగుతుంది, అతను అతనిపైన నమ్మకం కలుగుతుంది అనమాట. సరే, నేను దాసుడు కావాలంటే నాకెవరు చెప్తారు, నాకు చెప్పేవాళ్ళు ఎవరు కృష్ణ అని అంటాడనమాట. అప్పుడు తిమ్మప్పకి, ఓహో తిమ్మప్ప నీకు బేజారైందా, నీవేమి యోచన చేయొద్దు, నిదానంగా నీకంతా అర్థమవుతుంది, నేను కూడా ఇక్కడే ఉంటాను, సమయం వచ్చినప్పుడు వచ్చి నీకు దాసుడు ఎలా కావాలి అనే విషయాన్ని చెప్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్తాడు. సరే, నువ్వేం వెళ్ళిపోతావు, నువ్వు ఇక్కడే ఉంటే ఒకవేళ నేను మా ఊరికి పోతాను కదా. తిమ్మప్ప ఏమంటాడు, నేను చాలా రోజులు ఇక్కడ ఉండను, నేను మా ఊరికి పోతాను, నువ్వేం ఈడుంటావు అంటాడు. కృష్ణ చెప్తాడు, నీవు అనుకుంటే, నీకు కావాలనుకుంటే, నీ మనసులో నీవు ధ్యానిస్తే నువ్వే నన్ను పిలుచుకుంటావా నీ దగ్గరికి అని చెప్తాడు. ನನಗೆ ಬೇಕಾದರೆ నానే నిన్ను హుడుక్ಕೊಂಡು బరబోదు. రెండు విషయాలు చెప్తాడు. ఒకటి అంటే ఈ దేవునికి భక్తికి ఉన్నటువంటి సంబంధమే అది. భక్తుడికి దేవుడు కావాలన్నప్పుడు భక్తుడు వెళ్ళాలి, భక్తుడికి దేవుడు కావాలన్నప్పుడు భక్తుడు వెళ్ళాలి, కానీ దేవుడికే భక్తుడు కావాలన్నప్పుడు దేవుడే మన దగ్గరకు వస్తాడు అని. పరిశుద్ధమైనటువంటి హృదయంలో నీవు పూజిస్తే దేవుడు నీ దగ్గరికే వస్తాడు, నీ యొక్క భక్తిని మెచ్చి నీ దగ్గరికి వస్తాడు. అదే విషయాన్ని మన తిమ్మప్ప చెప్తాడు. నువ్వు తలుచుకో, నేనే వస్తా, లేదా నాకు కావాలన్నప్పుడు నీ దగ్గరికి నేనే నిన్ను పుడుక్కొని వస్తాను అంటాడు. దానికి తిమ్మప్ప అంటాడు, మరి అయితే ఇప్పుడే నా వెంట రాపోదామంటాడు. లేదు లేదు తిమ్మప్ప, నీవు ఇప్పుడు పిలిస్తే నేను వచ్చాక అయ్యలేదు, నాకు కావాలనిసినప్పుడు నీ దగ్గరికి వస్తాను, ఒకవేళ నీకే కావాలంటే నీవు ఇక్కడికే రావచ్చు అని చెప్తాడు. తిమ్మప్పకి కొంచెం మనసు కొంచెం గందరగోళం అనిపిస్తుంది అనమాట. ఈ మనిషి ఏదేదో మాట్లాడతాడు కదా, ఈ తలకాయ నాకు చెడుపుతున్నాడే కృష్ణుడు, సరే ఈ మనిషి ఇంకొకసారి భేటీ చేసింటే బాగుండే కదా, అర్థం కాలేదే అనుకుంటాడు అనమాట. సరే, ಬೆಳಕಾಗುದ್ದಂಗೆ ಅವನು ಕಾಣಕ ಬೇಕಂತ కాతర మూడిత్తు. అంటే రాత్రి పండుకున్నా కూడా కృష్ణుడే గుర్తొస్తాడనమాట.
సరే అని చెప్పేసి అక్కడ ఇక్కడ కొంతసేపు ఉండి కొన్ని రోజులు ఆ కృష్ణుడు దొరుకుతుంటాడు. అంటే ఆ పిల్లవాడు ఆ దేవస్థానంలో దొరుకుతుంటాడు. కొన్ని రోజులు అలాగే గడుపుతాడు. కానీ రాత్రిపూట్ల మాత్రం ఆ పిల్లవాడు గుర్తుకొస్తున్నాడు అనమాట. ఇది కృష్ణునికి మన తిమ్మప్పకి ఉన్నటువంటి ఆ సంబంధం అనమాట. తర్వాత రోజు చివరి రోజు అక్కడ నామకరణం జరుగుతుంది. వాళ్ళకి ఆ అమ్మాయికి గా రంగనాయకి అనేటువంటి పేరు పెడతారు. ఆ రంగనాయకి పేరు పెట్టే నామకరణోత్సవానికి రంగప్ప కూడా వస్తాడు. రంగప్ప, బీరప్ప. రంగప్ప సేవకుడు, బీరప్ప తిమ్మప్ప వాళ్ళ నాన్న. వాళ్ళు కూడా కుదిరే ఏరిమంటే గుర్రం పైన అక్కడికి వస్తారనమాట. ఆ రోజు నామకరణం అంటే చాలా అద్భుతంగా జరుగుతుంది. అన్ని దేవాలయాల్లోనూ కూడా విశేషమైన, ఎందుకంటే వాళ్ళు కొంచెం పెద్ద కుటుంబం అప్పటికే, అన్ని దేవస్థానాల్లో కూడా పూజ అవన్నీ చేస్తారు. అమ్మాయికి రంగనాయకి అనేటువంటి పేరు పెడతారు. సాయంకాలం మళ్ళీ రంగప్ప ఆ గుర్రం పైన వెళ్ళిపోతారనమాట. అయితే వెళ్ళే ముందు రంగప్ప చాలా రోజుల తర్వాత వస్తాడు కదా ఇక్కడికి. తిమ్మప్పని చూస్తాడు, మాట్లాడతాడు. తిమ్మప్ప కనిపిస్తుంది. రంగప్ప బయలుదేరితే రంగప్ప నాకు కొంచెం గుర్రం పైన కూర్చొని తోలించవా అని అడుగుతాడు. వద్దు తిమ్మప్ప, మీ అమ్మగారికి తెలిస్తే నిన్ను తిడుతుంది, నన్ను తిడుతుంది, వద్దు అంట. వద్దు అని సమాధిస్తాడు. ఆ అమ్మగారికి ఎవరు చెప్తారు చెప్పు, చాలా రోజులైంది గుర్రపు సవారీ చేసి, అందుకే వెళ్దామంటాడు అనమాట. సరే అని చెప్పేసి అక్కడ నుంచి ఆ పిల్లవాడిని పిలుచుకొని ఒక రౌండ్ వేసుకుని వస్తాడనమాట రంగప్ప. అక్కడ వెళ్తూ ఉంటే మనకి కృష్ణుడు కనిపిస్తాడు. రంగ ఎవరు మన తిమ్మప్పకి కృష్ణుడు కనిపిస్తాడు మన తిమ్మప్పకి అనమాట ఆ సందర్భంలో. అప్పుడు హే కృష్ణ అని పలకరిస్తాడు ఎవరో తిమ్మప్ప. అది చూసిన రంగప్ప, ఏ ఎవరు ఈ చిక్కి పిల్ల, ఎవరు ఈ పిల్లవాడు కృష్ణ ఎవరు తిమ్మప్ప అని అడుగుతాడు. నా వీడు నా స్నేహితుడు కృష్ణ అని చెప్పి అతని పేరు అంటాడు. ఈ ఊర్లో నీకు అప్పుడే జతగాళ్ళు కూడా తయారైనారా, అప్పుడు అందరినీ ఫ్రెండ్స్ చేసుకున్నావా అని అంటాడు. ఏయ్ రంగప్ప, ఈ నా మిత్రుడు ఉండలే చాలా బుద్ధివంతుడు, ఏమేమో మాట్లాడతాడు, నాకైతే ఏమి అర్థం కాదంటాడు అనమాట. ఓహో, అయితే నువ్వు తెలివైనవాడా అతను తెలివైనవాడా, ఇద్దరు తెలివైన వాళ్ళే లేండి అని అంటాడు అనమాట.
అంటే చెప్పే అంటే అక్కడ వాళ్ళు వాళ్ళిద్దరికి కంపారిజన్ చేస్తాడనమాట. అతను ఆ పిల్లవాడు కూడా ఎంతో సుందరంగా తెలివి తెలివిగా మాట్లాడుతూ ఉంటాడు. దాన్ని గమనించి ఇద్దరు కూడా తెలివైన వాళ్ళే మీ ఇద్దరు అని చెప్పేసి చెప్తుంటాడు అనమాట. హేళు కృష్ణ మళ్ళీ ఎత్తుకుంటాడు ఈ తిమ్మప్ప. హేళు కృష్ణ, దాస కావాలి, దాసుడు కావాలంటావు కదా, ఇప్పుడు చెప్పు అంటాడు అనమాట. ఈ రంగప్ప ఉన్నాడు కదా, రంగప్ప కూడా అర్థం కాని అని. అప్పుడు రంగప్ప అంటాడు, ఏయ్ తిమ్మప్ప దణి, అంటే చిన్న దొర కదా, తిమ్మప్ప దణి, ఈ ఇప్పటికే నేను మీ నాన్నగారికి దాసున్నైనాను, కాబట్టి ఇంకా నేను ఇంకా ఇదే నాకు చాలు అంటాడు అనమాట. దాసుడు కావాలంటే అప్పుడు సేవకులు కూడా యజమానులకి దాసులుగా ఉండేవాళ్ళు అనమాట. అదే నిజంలే, కరెక్ట్ అని చెప్పి కృష్ణుడు కూడా నేను చనిపోయేంత వరకు కూడా మీ నాన్నకి మీ కుటుంబానికి దాసునిగా ఉంటాను అని చెప్పి రంగప్ప మన తిమ్మప్పతో అంటారనమాట. ಇಲ್ಲ ಇಲ್ಲ తిమ్మప్ప తక్షణ ಹೇಳಿದ, రంగజ్జ నన్ను ఎత్తి ఆడిసిద్దాను ನನಗೆ, అంటే ఈ రంగప్ప నన్ను చిన్నప్పటి నుంచి ఎత్తుకొని తిరిగినాడని కృష్ణునికి చెప్తుంటాడనమాట. దానికి కృష్ణుడు అంటాడు, రంగప్ప మనుషులకి మనం దాసులు కాకూడదు, మనుషులకి మనము దాసులు కాకూడదు, కేవలము ఒక్క దేవునికి మాత్రమే దాసుడి కావాలి అంటాడు. అప్పుడు రంగప్ప, నాకు ఇది ఏంది అర్థం కావట్లేదు కృష్ణ అంటాడు. కృష్ణ కూడా నగుతాడు. నగి లేచి గుర్రపు సవారీ చెయ్యని చెప్తాడనమాట. అప్పుడు అంటాడా, నీకు కుదిరే సవారి, నీకు గుర్రం సవారీ వస్తుందా కృష్ణ అంటాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, నేను ఇక్కడ నుంచి గుర్రంలో నాగలోకానికి కూడా పోయినాను అంటాడు అనమాట. అవునా, నిజానా అంటాడు. అంటే నిజమేనా అంటాడు. కావాలంటే ఈ గుర్రం అంటాడు. ఆ గుర్రంలో వీళ్ళిద్దరు దిగి మన కృష్ణునికి ఇస్తే ఆ కృష్ణుడు ఆ గుర్రం వేసుకొని కనుచూపు మేర కనిపించకుండా వెళ్ళిపోతాడు. ఈ వీళ్ళిద్దరికి కూడా ఎక్కడ పోయినాడు వీడు అని చెప్పేసి వీళ్ళకు ఒక రకం గాబరి అవుతుంది అనమాట. ఎందుకంటే కృష్ణుడు కదా, చిన్న పిల్లవాడు, పది సంవత్సరాల పిల్లవాడు, ఎక్కడైనా పడి ఏమైనా ఇబ్బంది అవుతుందేమని వీళ్ళ భయం అనమాట. ఎక్కెక్కడో పోయినాడు అని చెప్పేసి వెతుకుతూ ఉంటాడు. అంతలోపల మళ్ళీ ఆ పిల్లవాడు వెనక్కి వస్తాడు గుర్రంతో సహా కృష్ణుడు. అప్పుడు రంగప్ప అంటాడు, నిజమే వీడు చాలా తెలివైన వాడప్ప తిమ్మప్ప, నీవు చెప్పింది నిజమే, చూస్తూ ఉంటే ఒక నిగూఢంగా కనిపిస్తున్నాడు ఈ పిల్లవాడు అని చెప్పేసి అంటాడనమాట. సరే, అక్కడ నుంచి కూడా వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరి వస్తారు. ఎక్కడికి అంటే వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చినప్పుడు అడుగుతాడు, ఏమి ఆ కృష్ణుడు ఎవరబ్బా నీకు అంతమిత్రుడు అయినాడంటే, ఏమో తెలియదు రంగప్ప, తల్లిదండ్రుల పేరంటే తెలియదంటాడు, యా ఊరంటే తెలియదంటాడు, ఏమేమో చెప్తాడు అంటే అంటాడు అనమాట. నిజమే తిమ్మప్ప, నాకు కూడా పిల్లవాడు ఏం అర్థం కాలేదు కానీ కానీ చాలా చాలా తెలివైన వాడు అని చెప్పి అంటాడనమాట. అప్పటికి వాళ్ళకి ఆ కృష్ణుని యొక్క నగుముఖం కనిపిస్తుంటుంది, ఆ పిల్లవాడి యొక్క మాటలు వినిపిస్తూ ఉంటాయి చెవుల్లో అప్పటికి వాడి ఇంటికి పోయినా కూడా. తర్వాత రోజు బాడా గ్రామానికి వీళ్ళు వెళ్ళాలి, ఎందుకంటే అప్పటికి అంతా అయిపోయి ఉంటుంది, నామకరణం అంతా అయిపోయి ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు ఉండు అని చెప్పి మన కాగినేలిలో ఉన్నటువంటి మామ గంగానాయకుడు అంటాడు, తిమ్మప్ప ఇంకా రెండు రోజులు ఉండప్ప అని వాళ్ళని బంగిపోతాడనమాట. దానికి బీరప్ప అంటాడు, నేను వెళ్ళిపోవాలి, నాకు వేరే పనులు, నాకు కావాలంటే తిమ్మప్ప నీ చెల్లెల్ని పెట్టుకో అంటాడు అనమాట. స్వామిಗಳೇ ಆಗಲೇ ಎಷ್ಟು ದಿನ ಆಯಿತು ಕೇಳ್ತಾ ಇದ್ರು. ಈಗ అంటే లేదు, నేను చాలా రోజుల తర్వాత నేను ఇక్కడ ఉండే కాయలేదు, నేను పోవాలి అంటాడు. బచ్చమ్మ చెప్తుంది, ఏమన్నా మేము చాలా రోజులైంది ఇంటికి వెళ్తాము, నీవు రావాలనుకుంటే ఎంత దూరం కాగినేల నుంచి బాడా గ్రామానికి, నీవు ఎప్పుడైనా రా, ఆ అమ్మాయిని కూడా నీ చిన్న పాపను కూడా పిలుచుకొని రా, వదిన నువ్వు అంతా రావాలి అని చెప్తాడనమాట. అలాగే ఆ బండి రెడీ అవుతుంది వాళ్ళు బయలుదేరేదానికి. కానీ పోయే ముందర ఈ తిమ్మప్పకి ఆ కృష్ణుని చూడాలనేటువంటి ఒక ఆశ కలుగుతుందనమాట. అక్కడ నుంచి పరిగెత్తుకుని పోతాడు ఆ దేవాలయం దగ్గరికి. కృష్ణునికి చెప్తాడు, నేను ఊరికి వెళ్తున్నాను కృష్ణ అంటాడు. మరి ఎందుకు వచ్చావంటే, ఏమో నిన్ను చూడాలనిపించింది నేను వచ్చినాను అంటాడు. నువ్వెందుకో నా కళ్ళు మూసుకుంటే కూడా నువ్వే కనిపిస్తావు కృష్ణ అంటాడు అనమాట. నా జతలో నువ్వు కూడా వచ్చేయి కృష్ణ, నిన్ను నేను వదిలి ఉండలేను అంటాడు. చిన్నప్పుడు స్నేహితులు అంటే ఎవరికైనా అంతే, అలాగే ఉంటారు. బాల్య స్నేహితులు అనేవాళ్ళు చాలా హానెస్ట్గా ఉంటారు. వాళ్ళలో ఎలాంటి కుళ్ళు కానీ కుతంత్రం కానీ మోసం కానీ ఉండదు. పిల్లవాడు అంటే సాక్షాత్తు దైవం స్వరూపం అనమాట. అందుకే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపట మెరుగని కరుణామయులే అని పాడినారు. ఆ కాలంలో చిన్న పిల్లలకి కల్లా కపటం తెలీదు. ఎవరినైనా జతలో చేసుకున్నారంటే వాళ్ళకి కులము, మతము, గోత్రము, పేదవాడ, ధనికుడు అనేటువంటి భావన ఉండదు. అలాంటి వాళ్ళ యొక్క బాల్య స్నేహితులు వాళ్ళు పెద్దవాళ్ళైనా కూడా ఆ స్నేహితం అలా కొనసాగుతుందన్నమాట.
పిలుచు అంటే అడుగుతాడు కృష్ణుని, నీవు కూడా మా ఇంట రమ్మంటాడు అనమాట. కానీ వద్దు కృష్ణ తిమ్మప్ప, నేను సమయం వచ్చినప్పుడు నీకు నీ దగ్గరికి వస్తా, నాకు ఇక్కడ కొంచెం పనుంది, నీవు సంతోషంగా వెళ్ళు అని చెప్తాడు. సరే అని చెప్పి ఇంకేం చేస్తామప్ప, నువ్వు రావంటున్నావు, సరేలే ఎప్పుడైనా నీకు వీలు కలిగినప్పుడు నువ్వు నా దగ్గరికి రావాలా, నేను తలిచినప్పుడు నీవు తప్పకుండా రావాలంటాడు. ఓ తప్పకుండా, సమయం వచ్చినప్పుడు నేను నీ దగ్గరికి నిన్నే వెతుకుతూ వస్తా అని అంటాడు కృష్ణుడు. పిల్లవాడు తిమ్మప్పతో సమయం వచ్చినప్పుడు నేనే నీ దగ్గరకు వస్తాను అని చెప్తాడనమాట. అక్కడ నుంచి ఒకరికొకరు చాలా ఒక బాధపడుతూ, అంటే ఇద్దరు స్నేహం దూరంగా వెళ్తున్నారు కదా, కళ్ళలో నీళ్ళు వస్తుంటాయి తిమ్మప్పకి, నిన్ను వదిలే నేను ఉండలేను అనేటువంటి భావంతో ఉంటాడు. అయినా ధైర్యం చెప్తాడు కృష్ణుడు అనమాట. అక్కడ నుంచి వాళ్ళంతా కూడా అంటే అక్కడ ఇంకా త్వరగా రాడు అనమాట. అంతలోపల మళ్ళీ బీరప్ప వచ్చి పిల్లవాడిని పిలుచుకొని పోతాడు. ఎవరు ఈ పిల్లవాడు అంటే బీరప్పతో నా స్నేహితుడు కృష్ణ అని చెప్తాడు అనమాట. సరే అని చెప్పేసి టాటా చెప్పేసి అక్కడ నుంచి వీళ్ళు ఆ బండ్లో వెళ్తూ ఉంటారనమాట. కుదిరే అంటే ఆ గుర్రం పైన మన తిమ్మప్ప బీరప్ప వెళ్తుంటారు, వీడు బండ్లో వస్తుంటారు, ఎవరో బచ్చమ్మ వాళ్ళు అనమాట. ఆ రకంగా మనకు ఈ తిమ్మప్పకు ఆ కాగినేలలో ఆ చెరువు, ఆ దేవస్థానము, ఆ కృష్ణుడు ఇవన్నీ కూడా కొన్ని తీపి జ్ఞాపకాలతోనూ ఒక రకమైనటువంటి వైరాగ్యాన్ని అర్థము కానీ అర్థం అయ్యే రకంగా ఉంటాయన్నమాట. ఇవన్నీ చూసుకుంటూ వాళ్ళ ఊరికి వాళ్ళు వచ్చేస్తారనమాట. వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు వాళ్ళమ్మ యొక్క ఒడిలో వచ్చి కూర్చుంటాడు. అది ఇవి మాట్లాడుకుంటూ ఆ కృష్ణుని విషయాన్ని మాట్లాడతాడు. అమ్మా దాసనాగబేకు అన్నారు కదమ్మా, ఏంటి దాసను కావాలా దాస కావాలి అంటున్నారమ్మా? దేవుడు మరి ఇలాంటి విషయాలు నాకు చెప్పినాడు, దేవుడు అంటే ఏమి, దాసుడు ఎలా కావాలి అని చెప్పి చెప్పినాడు. నాకైతే ఆ మాటలు పూర్తిగా అర్థమే కావడం లేదు అని అంటాడు. ఓహోహో, బచ్చమ్మంటుంది, కృష్ణుడు నీ మిత్రుని అంతగా నువ్వు ఫుల్గా అంటే అంత అచ్చుకుండావు అంటే అంత క్లోజ్ అయిపోయినారా మీరిద్దరూ అని చెప్పేసి అంటాడు. లేదమ్మా, మళ్ళీ ఇంకోసారి పోదామా మనము కాగినేలకి, వెళ్ళి చూద్దాము ఎప్పుడైనా అంటాడు అనమాట.
అప్పుడు ఈమెకి ఒక అంటే ఈ ఈ బచ్చమ్మకి భయం అవుతుంది, ఈ పిల్లవానికి ఇప్పుడే ఏది దాసుడు కావాలి, భక్తి, దేవుడు, ఇదేది ఇది అని చెప్పేసి ఆమెకు కూడా ఒక రకంగా భయం అవుతుందన్నమాట. ఒక పక్క భర్త వీరుడు, యుద్ధరంగంలో దూకి విజయాలు సాధించే వ్యక్తి, ఒక సైనికుడుగా విజయనగర చక్రవర్తులకి వాళ్ళ యొక్క సైన్యంలో ఒక దండనాయకుడిగా ఉండి మంచి పేరు ప్రఖ్యాతులు పొందాడు. కానీ కొడుకు కూడా వీరుడు కావాలి అనేటువంటి భావన ఈమెకనమాట. కానీ ఈ పిల్లవానికి ఇదే ఒక వైరాగ్యం కలుగుతూ ఉంది అనిపిస్తుంది ఆమెకు. అందుకని ఆమె ఏం చేస్తుందంటే అప్పటి నుంచే యుద్ధ విద్యలు నేను నేర్చుకోవాలి, కత్తి పట్టుకోవాలి అని ఆమెనే చెప్పే ప్రారంభం చేస్తుంది. ఇది ఒక గౌతమ బుద్ధునికి కూడా ఆ పిల్లవాడు సిద్ధార్థుడు తల్లిదండ్రులతో అలాగే చెప్తుంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత నాన్నగారు ఎవరు ఆ ముసలి అంటే మనుషులు ముసలోళ్ళు అయిపోతారా? శుద్ధోదనుడు ఉంటాడు కదా, ఎవరు మన సిద్ధార్థుని యొక్క తండ్రి. నాన్నగారు నేను ఈరోజు బయటికి వెళ్ళాను గ్రామంలో, అక్కడ ఒక ముసలివాడు కనిపించాడు, ఒక రోగి కనిపించాడు, ఒక శవం కనిపించింది. అంటే మనుషులు ఇలా కూడా ఉంటారా? యాక్చువల్గా రాజ్యబిడ్డ, అక్కడ ఎలాంటి కష్టాలు ఉండవు, కష్టం అంటే ఏమో తెలియదు అనమాట. అందరూ ఒక వయసులో ఉన్న వాళ్ళే ఉంటారు, ముసలి వాళ్ళు ఎవరు అక్కడ భటులుగా ఉండరు. కానీ మొట్టమొదటిసారి గౌతమ బుద్ధుడు ఆ ముసలివాడిని చూడడము, ఆ రోగిష్టిని చూడడము, ఆ శవాన్ని చూడడంతో అతనికి ఆలోచనలే మారిపోతాయి. అప్పుడే అతనిలో వైరాగ్యం అనేది వస్తుందన్నమాట. అది మన తిమ్మప్పలో కూడా ఇక్కడ తిమ్మప్పకి ఆ కృష్ణుని వల్ల కలుగుతుంది. ఆ కాగినేలలో చనిపోతాడనేటువంటి విషయము వాళ్ళమ్మ చెప్పడము, ఆ కృష్ణుడు దాసనాగావేకు అని చెప్పడము, ఇవన్నీ కూడా మన తిమ్మప్పకి మనసులో రకంగామైనటువంటి అలజడి ప్రారంభమవుతుందన్నమాట. ఆ రకంగా అక్కడి నుంచి వాళ్ళమ్మతో మాట్లాడుతూ ఈ విషయాల్ని చెప్తుంటే వాళ్ళమ్మ కూడా కొంచెం పిల్లవాని యొక్క ఆ గమనాన్ని వేరే దిక్కుకు మరుస్తూ ఉంటుందన్నమాట. ఇప్పటి నుంచి ఇవన్నీ వద్దప్ప నీకు బీరప్ప, బీరప్ప మీ నాన్న చూడు ఎంత మంచి సైనికుడు, ఎంత మంచి దండనాయకుడుగా ఉన్నాడు, నీవు కూడా దండనాయకుడు కావాలి. దండనాయకుడు కావాలంటే ముందు నువ్వు చదువుకోవాలి, ఎందుకంటే నీది ఇంకా చిన్న వయసు. నువ్వు వెళ్ళి ఉదయమే మఠానికి వెళ్ళి శివానందుల స్వామి వారితో నేర్చుకో చాలు, మనకి ఇప్పటికే మనం కాగినీళ్ళకి వెళ్ళొచ్చాం కాబట్టి ఆ ఆ కాలం అంతా వృధా అయింది, నువ్వు వెళ్ళాలి రేపటి నుంచి అంటే వాళ్ళమ్మకు మాట ఇస్తాడు. సరే తప్పకుండా పోతానమ్మా, రేపటి నుంచి నేను బాగా చదువుకుంటాను, విరక్తి మఠానికి వెళ్తాను అని చెప్తాడు మన తిమ్మప్ప. మరొకసారి అందరికీ శరణ శరణార్థులు. వచ్చే వీడియోలో మన తిమ్మప్ప యొక్క బాల్య విశేషాల్ని తెలుసుకుందాం.